Praja T V Telugu news.
వార్డులో ఇప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో ఎక్కువగా దళిత వర్గాలు నివసించేటటువంటి ప్రాంతం, ముఖ్యంగా బీసీ వర్గాలు, వీళ్ళందరికీ కూడా ఎస్సీ వర్గాలు చాలా అన్యాయం జరిగింది ఐదేళ్లలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో. గతంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వచ్చేటటువంటి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పథకాలని వీళ్ళకి రద్దు చేసి ఎటువంటి పథకాలు లేకుండా తీసేసి ఎవరయ్యా బాగా నష్టపోయిందంటే దళిత వర్గాలు ఎక్కువ నష్టపోయినాయి ఈ ప్రభుత్వం. వాళ్ళందరూ కూడా ఇప్పుడు రాను రాను గుర్తించారు, తప్పనిసరిగా ఈ ప్రభుత్వంలో మనకు అన్యాయం జరుగుతుంది, మనకి మేలు చేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోవాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలి. అట్లాగే మన ప్రాంతంలో రోడ్లు డ్రైన్లు అభివృద్ధి జరగాలంటే కనుక వెనిగండ్ల రాము గారు లాంటి నాయకుడిని ఇక్కడ గెలిపించుకుంటే మనకు అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. మేము ఏ ఇంటికి వెళ్ళినా కూడా సంతోషంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తే తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడి తెలుగుదేశానికి ఓటేద్దాం అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు. అట్లాగే గతంలో ఈ ప్రాంతంలో ఉండేటువంటి చదువుకునే పిల్లలు ఎవరైనా విదేశీ విద్య అని చెప్పి వెళితే దానికి అంబేద్కర్ విదేశీ విద్య అని పెట్టి అంబేద్కర్ గారి పేరు మీద వారందరినీ విదేశాలు పంపారు. దాన్ని కూడా ప్రభుత్వం రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్య అని పెట్టుకున్నారు. అంటే అంబేద్కర్ గారి కన్నా కూడా ఆయన పేరు కూడా ఏమాత్రం గౌరవం లేకుండా తీసేయటం ఇక్కడ చాలామంది గమనించారు. నాకు ఇప్పుడు వెళ్తే ఒకళ్ళిద్దరు వాళ్ళు అదే మాట్లాడుతూ ఉన్నారు. అట్లాగే అనేకమైనటువంటి పథకాలు రద్దు చేశారు. ఏ రకంగాను మొన్న చూస్తే మేనిఫెస్టోలో మూడు వేలు పెన్షన్ ఎప్పుడో రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వందల యాభై రూపాయలు పెంచుతారంట. ఈ రోజున చంద్రబాబు గారు నాలుగు వేల రూపాయలు ఈ నెల నుంచే పెన్షన్ చేస్తాం, ఈ నెల మే ఏప్రిల్ మే జూన్ కూడా కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు ఒకేసారి ఇస్తామని చెప్పడం వలన ఈరోజు వృద్ధులందరూ కూడా హర్షం వెలిబుస్తున్నారు. వృద్ధులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. చంద్రబాబు గారిని గెలిపించుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. గతంలో ఒక్క ఓసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి ప్రజలు ఏ విధంగా మోసపోయారో అర్థ అర్థమైంది అందరికీ. తప్పనిసరిగా ఈ రోజున ప్రతి వాగ్దానాన్ని మర్చిపోయి ఉద్యోగులకి సిపిఎస్ రద్దు చేస్తానని, టీచర్స్కి, అట్లాగే మద్యపాన నిషేధం చేస్తానని, ఏది కూడా కరెక్ట్ లేదు. అన్నీ అదేమంటే అబద్ధాలు, నైంటీ పర్సెంట్ చేసామని అబద్ధాలు చెప్తా ఉన్నారు. ప్రజలు ప్రతిదీ గమనిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా భారీ మెజారిటీతో ఈ వార్డులో కూడా తెలుగుదేశం గెలవబోతా ఉంది. ఎటువంటి ఇబ్బంది లేదని నేను అనుకుంటా ఉన్నాను.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు టౌన్లో చైర్మన్గా ఉండి మీరు ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. ఈ గత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వార్డులో ఏ విధమైన మార్పు అనేది మీరు చూశారు?
నేనైతే ఈరోజు మార్నింగ్ ముప్పై ఆరో వార్డులో తిరిగాను. ఈరోజు ఇప్పుడు ఈ పూట ఒకటో వార్డులో తిరుగుతున్నాను. ఈ రెండు వార్డులో నాకు ముప్పై ఆరో వార్డులో ఒక రోడ్డు కనపడింది, ఈ ఐదేళ్లలో వేసింది. ఈ ఒకటో వార్డులో అది కూడా కనపడలా. కనీసం గుప్పుడు మట్టి కూడా పోయలే ఒకటో వార్డులో. అభివృద్ధి అనేది శూన్యం. రోడ్లు ఇదే నేను చెబుతా ఎందుకు, ఇదే మీరు తీస్తున్నారు ఒకసారి చూస్తే తెలుస్తుంది. రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏ మాత్రం చేసినటువంటి పరిస్థితి ఈ గవర్నమెంట్లో లేదు. అట్లాగే మున్సిపాలిటీ ఉందా అసలు ఊడిందా ప్రజలకే అర్థం కావట్లా. లైట్లు ఎలాగో, స్ట్రీట్ లైట్లు ఎలాగో, డ్రైనేజీలు తీరు, చెత్త ఎత్తుకెళ్ళరు, కానీ చెత్త పన్ను కట్టకపోతే మాత్రం ఊరుకోరు. కాబట్టి ప్రజలందరూ చాలా విసిగిపోయి ఉన్నారు. ఎప్పుడు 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 ఇంటికి పంపిద్దాం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో మేము అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసాం. ఎక్కడ నీళ్లు నిలబడకుండా పైప్ కల్వర్ట్లు ఉంటే తీసేసి స్లాబ్ కల్వర్ట్లు నిర్మాణం చేసాం. గుడివాడ మొత్తం ఏడు వందల కల్వర్ట్లు నిర్మాణం చేసాం. అట్లాగే భీమేశ్వర ఆలయం దగ్గర కానీ చిన్నకారు స్టాండ్ దగ్గర కానీ గతంలో చెరువులాగా ఉండే వర్షం పడితే, ఇవాళ ఎంతటి వర్షం వచ్చినా సరే చుక్క నీరు లేకుండా చేసాం. ఇటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసాం. ఈ రోజున త్రాగడానికి గుక్కడి మంచినీళ్ళు రావట్లే వేసవకాలంలో. గతంలో ఎప్పుడు చెరువు ఫుల్గా పెట్టి వేసవకాలంలో ఇబ్బంది రాకుండా చేసేవాళ్ళం. ఈ రోజున ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ప్రజలైతే తప్పనిసరిగా మూల్యం చెల్లిస్తుంది గవర్నమెంట్ అని తెలియజేస్తా ఉన్నాం.
మీ గవర్నమెంట్లో ట్యాంక్ కట్టించారు కదా, మరి ఇంటింటి కుళాయి అన్నారు, ఎంతవరకు అది నెరవేరలేదు?
అవును, ఇంటింటికి కుళాయి కూడా మేమే ఇచ్చాం, ట్యాంక్ కూడా మేమే కట్టించాం. కానీ ఆఖరి నిమిషంలో అమృత్ స్కీమ్లో ఆ ఇంటర్ కనెక్షన్స్ చేసే టైంలో ఈ ప్రభుత్వం ఎలక్షన్స్ వచ్చినాయి, మా ప్రభుత్వం పోయింది, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సరే, ఎవరైతే ప్రజలు అధికారం ఇచ్చారు, అధికారం ఇచ్చినప్పుడు వాళ్ళు చేయాలి, సక్రమంగా వాళ్ళు చేస్తారని మేము నమ్మాం. కానీ ఈ ఐదేళ్లలో కనీసం ఇంటర్ కనెక్షన్ ఇచ్చి ఒక బిందెడు మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అంత పెద్ద ట్యాంకీ నిర్మాణం చేస్తే దాన్ని నిరుపయోగంగా వదిలేశారు. మరి మేము మరలా రేపు అధికారంలోకి రాబోతా ఉంది తెలుగుదేశం, ఖచ్చితంగా ఆ ఇంటర్ కనెక్షన్ చేసి ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా త్రాగునీరుకి ఇబ్బంది లేకుండా చేస్తామని తెలియజేస్తాము.